తిను కుమ్ము.
ముద్దలు ఎక్కడతావు ఇప్పుడు దగ్గర కూర్చుని?
నేను లెక్క పెడతా, నువ్వు తింటా ఉండు. చూసి చూడు నా ఫోన్ పెట్టిండా లేడా అని.
ఆ ఫోన్ పెట్టావా?
ఆ.
ఓకే.
నువ్వు నా నువ్వు యాక్టింగ్ భలే ఎక్కువైంది నీకు ఈ మధ్య.
నిన్ను చూసే నేర్చుకున్నాను చాయితు, నిన్ను చూసే కదా నేను, లేదా నాకు ఏం తెలుసు చెప్పు. కూర చాలా బాగుంది.
మనం వండుకుంది మనకు బాగానే ఉంటుందిలే. పక్కోళ్ళకి నచ్చేలా వండుకోవాలి మనం ఎప్పుడైనా, మనకు నచ్చేలా కాదు.
పక్కోళ్ళకి నచ్చినట్టే వండుతాను నేను ఎప్పుడు కూడా.
అందుకే వేసినావు నిమ్మకాయ.
అవును, పులుపు జారిపోయింది దాంట్లో, ఇంకా తీయటం ఎందుకు, పులిపే కదా వదిలేసాను.
భలే చదువుతావు నువ్వు, జారిపోతే ఇంక అందులోనే ఉంచేస్తారా ఎవరన్నా?
అవును, ఇప్పుడు బయటికి వెళ్ళాలి.
తీయొచ్చుగా చెంచాతో.
ఎన్ని పనులు చేశాను, చదివానంటే ఒక పేర పేర చదువు రాస్తావు.
మధ్యలో రాత్రి దయ్యంలా పనులు చేస్తూ ఉంటుంది కూర్చొని.
నాలుగు గంటలకు దెయ్యమా?
ఆ.
నాలుగు గంటలకు బ్రహ్మముహూర్తం తెచ్చే తెలుసా?
ఆ. నాలుగింటికి నువ్వు లేచింది?
మరి నాలుగు గంటలకు ఎప్పుడు మేలుకొచ్చేస్తుంది.
అయ్యో.
అక్కడైతే షూట్కి వెళ్తాను.
ఆ లైట్ వేసింది, ఆ పాటలు పెట్టిద్ది, ఆ పాటలు పెట్టి పాటలు వింటా ఉంటుంది, నా నిద్రనే డిస్టర్బ్ చేసిద్ది. రీల్స్ చూస్తూ ఉంటుంది, సౌండ్ కూడా తగ్గించుకోదు, సర్లే ఆడు పడుకున్నాడులే అని.
చా అయ్యి బాబా, అయ్యి నేర్పితే ఇంకా నన్ను కెక్కే వచ్చి కట్టేసేస్తావేమో శబ్దం అయితే.
ఆ సౌండ్లు,
నేను అంతగా సౌండ్ ఎక్కువ పెడతాను, నేను అలవాటు పడాలి నువ్వు.
మళ్ళీ ఫోన్లు, అదొక సౌండు టీం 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 అని.
నాలుగు గంటలకు ఒక ఎంత వీడియో కాల్ చేస్తున్నాడు, బయట పెట్టేస్తాను నీకు డిస్టర్బ్ లేకుండా.
ఉమ్. ఒకటే పెద్ద సౌండ్ అది ఫోను, చిన్న సౌండ్ కూడా కాదు. ఇవాళ మీటింగ్లో నీకు ముందు బెంచ్లో కూర్చోబెడతాగు. కూర్చోబెట్టి ఏమండి ఏమన్నా మాట్లాడేది ఉంటే ఇదిగో ఈవిడకి చెప్పండి, మైక్లో మాట్లాడుద్ది అని చెబుతా. మీకు ఒకవేళ ఎనర్జీ లేకపోతే అన్ని డీటెయిల్స్ ఈవిడకి చెప్పండి, ఈవిడ చెప్పుద్ది అంతా జనాలకి అని చెబుతా.
షూటింగ్ మాట్లాడమంటే మాట్లాడతాను కానీ రాజకీయాలు మాట్లాడ మాట్లాడటం రాదు.
నీతో మాట్లాడిస్తా, నేను పంపిస్తాగా. నేను వీడియో ఆన్ చేసుకొని ఆడ కూర్చుంటా కెమెరాలో. పోకనకం పోయి ఇగో ఇవ్వండి పిలవండి ఇవ్వండి పిలవండి అని అరుస్తా అక్కడి నుంచి.
అలాగే అన్నావు కనుక అందరూ నా వంక చూసేస్తారు ఇప్పుడు. ఇంకా అందరికీ సప్లై చచ్చిపోవాలి ఆడేవాడు ఆడేవాడు అంటే.
ఇప్పటికే అందరు అడుగుతారుగా, అడగడం కాదు అందరికి అర్థమైపోయింది కూడా.
చాలా మందికి అర్థం.
తల్లి కొడుకులు మాలు కామెడీ ఆడట్లేదుగా అంటారు నిన్న కారు ఆపి. నిన్న ఒక ఆవిడండి కారు ఆపి మరీ కనకమ్మతో మాట్లాడుకుంటూ పకోడీలు అడుగుతాడు, బజ్జీలు అడుగుతాడు అంటుంటే నాకు నవ్వు వచ్చింది.
కారు ఆఫ్ చేసి మరి మాట్లాడుతున్నారు కొత్తగా.
ఆ, వాళ్ళు అడగగానే మళ్ళీ ఏమో చెప్పడం, అవునండి అవును అడుగుతాడు అంట, పెడతా ఉంటుంది తిడతా ఉంటుంది.
తిట్టేది ఎప్పుడు కూడా పెట్టదు, అర్థమవుతుందా?
కోపంతో తిట్టదులేండి, సరదాగా తిట్టుద్ది.
ఎందుకు కోపంతో తిడుతున్నా చెప్పు. బా
ఒక్కోసారి కోపంతోనే తిడతావులే, కానీ మళ్ళీ సరదా అన్నట్టు మళ్ళీ కవర్ చేస్తావు.
నేనా
తెలివి నేర్చుకున్నావు నువ్వు కూడా, తెలివి వచ్చింది నల్లబొట్టు పెట్టుకొని.
రాకేష్ మిశ్రా తెలుగు నేర్చుకున్నాను, మర్చిపోయా. ఇప్పుడు నువ్వు వచ్చావు.
ఎందుకు కనకం, నా దగ్గర ఏం తెలివి ఉంది చెప్పు? నా తెలివి తెలివి ఉంటే అసలు నేను ఇట్టా వీడియోలు తీసుకుంటా కూర్చుంటానా?
మన చచ్చా అంటున్నాడు, చాలా తెలుగు నేర్చుకున్నావు కనకమ్మ అంటున్నాడు. ఆడు కూడా కనకమ్మ అంటున్నాడు. ఇదేంటి చచ్చా అంటే పెట్టాడుగా నీకు, మరి అలాగే మాట్లాడాలి అందరూ కూడా, ఇంకెందుకు ఒకళ్ళు అలాగే ఒకళ్ళు ఇలాగా అంటున్నాడు.
తెలివి పెరిగింది. ఒకళ్ళు చూపించిన దారిలో నడిస్తే ఆ దారి మనకి తెలిసిపోయిద్దంట, అది ఎలా పోవాలో కదా కనకమ్మ.
నా దారిలో నేనే నడుస్తాను కానీ ఒకళ్ళ దారిలో నడవను నేను ఎప్పుడు కూడా.
ఇయే డైలాగులు వద్దన్నది. ఈరోజు గొంతు బాగా లేస్తుంది, ట్యాబ్లెట్లు టైంకి వేసుకున్నాం అనుకుంటా, అందుకే గొంతు బాగా పనిచేస్తుంది.
బదులు వేసుకున్నావు.
లేకపోతే అమ్మ తీసి అమ్మ వీడియో, ఇంకా అమ్మ ఇంకా ఆపేయమ్మా, ఇంకా నాకు ఓపిక లేదమ్మా, ఇంకా పో అమ్మా, ఆ పని చేయి పో అమ్మా అంటావు.
నువ్వు బుర్ర తినేస్తా అంటే అంట.
ఈరోజు బుర్ర తినట్లేదు అయితే నేను. బాగుందా? నాకేస్తున్నా కూర అంతా.
ఇవాళ నీకు మటన్ తెద్దాం అనుకున్నా, కానీ లక్ష వారం మానేసా.
ఎందుకులే? ఓహో అలా వచ్చినావా? లేకపోతే మొత్తం మెక్కేద్దామా? మెక్కేయడం కాదు, ఆ కూర మొన్న అక్కడ తెచ్చి పెడితే ఎలకలు కూడా తిన్నాయి వచ్చి.
ఏ కూర
మొన్న కూర అక్కడ పెడితే ఎలకలు తినలేదా ముక్కలన్నీ,
తింటాయి మరి, తింటాయి.
గుర్తుందా? మటన్ తెచ్చుకున్నాం అని పేరే కానీ ఎలకలు తినేసిపోయినాయి. ఈ ఇంట్లో అదే భయం, ఏమన్నా చార్జర్లు బయట పెడదామా, బట్టలు బయట పెడదామా అంటే ఏమో అవి ఎప్పుడు వస్తాయో ఎప్పుడు కొరుకుతాయో.
చార్జర్ జోలికి వెళ్ళలేదు ఇప్పుడు వరకు.
మనం ఇంట్లో లేనప్పుడు అవి కొరికేసినాయి అనుకో, నాకు భయం అవుతుంది. అదే
నేను చార్జర్ మళ్ళీ ఎక్కడ పెడతాను, బీరువాలో పెట్టొస్తాను.
నేను ఆ మంచం మీద పడుకుంటే నా పక్కన తిరుగుతుంది ఎలక. నేను అనుకున్నా ఇదేంద్రా నాయన నా పక్కన తిరుగుతుంది అని.
ఒకటి తిరుగుతుంది,
అక్కడ ఫోన్ పెట్టి పడుకున్నా నేను. వచ్చి ఫోన్ కొరుకుద్దా అని భయంతో నేనేం చేసినా దుప్పట్లో దుప్పట్లో మడిచిపెట్టిన ఫోన్ని.
ఫోన్ ముట్టుకోదు. నువ్వు జాగ్రత్త పడిపోతావు కదా,
ఏందో ఎలకలు నా మనుషులు ఉన్నా సరే తిరుగుతున్నాయి అవి,
వాటికి అలవాటు అయిపోయింది.
అలవాటైపోయింది. అప్పటికి నాలుగైదు ఎలకలు లేపేసినావు నువ్వు, అయినా ఎక్కడి నుంచి వచ్చినాయి ఇవి? మళ్ళీ బకెట్లో మూడు నాలుగు ఎలకలు పడ్డాయి నిన్న.
నేను ఇక్కడ అన్నం తింటున్నాను కదా, సిరాకు
ఇంకెక్క ఇంకెక్కడి నుంచి వచ్చినాయి అంటావు మిగతా ఎలకలు?
ఏమో.
సర్లే తిను, బాయ్ అండి.
జాగ్రత్త బాబు, అన్నీ కెలుగుతాడు భోంచేస్తుంటే.
ఓకేనండి, ఎలకల్ని గుర్తు చేస్తా అంటే అన్నం పోవట్లేదంట కనకమ్మకి. ఓకేనండి, బాయ్ బాయ్ అండి, ఉంటానండి.
చూడు ఇప్పుడు.